మాఘమాసమునందు నదీ స్నానము చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి అశ్వమేధయాగము చేసిన ఫలము కలుగును అట్లే ఈ మాఘమాస ఏకాదశి వ్రతము చేసి ఉపవాసం వారలు వైకుంఠ ప్రాప్తి నొందగలరు మాఘమాసమందు ఏకాదశి వ్రతమునరించి సత్ఫలితము పొందిన దేవతల కథలు వినండి పూర్వకాలమందు దేవతలు రాక్షసులు క్షీరసాగరమును మదించి అమృతమును గ్రోలవలెనని అభిప్రాయమునకు వచ్చిరి మందిర పర్వతమును కవ్వముగాను వాసుకి అను సర్పమును త్రాడుగాను చేసుకుని క్షీరసాగరాన్ని మధించసాగారు తలవైపు రాక్షసులు తోకవైపు దేవతలు ఉండి మదించుచుండగా మొదట లక్ష్మీదేవి పుట్టినది విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు పిమ్మట ఉచ్చైశ్రవము అనే గుర్రము కామధేనువు కల్పవృక్షము ఉద్భవించాయి వాటిని విష్ణుమూర్తి ఆదేశంపై దేవేంద్రుడు భద్రపరిచాడు మరలా పాల సముద్రమును మదించగా లోకభీకరమైన ఘనతేజస్సుతో నొప్పారు అగ్నితుల్యమైన హాలాహలము పుట్టినది ఆ హాలాహల విషజ్వాలలకు లోకములు నాశనమవసాగాయి దేవతలు రాక్షసులు భయపడి పారిపోసాగారు సర్వులు సర్వేశ్వరుని చొచ్చారు బోళాశంకరుడు సాంబశివుడు వారిని కరుణించి వెంటనే ఆ కాలకూట విషాన్ని తన కంఠమునందు బంధించాడు కాలకూట విషమును పానము చేసినందువలనే శివుని కంఠము నీలంగా మారింది అందుకే శివునికి నాటి నుండి నీలకంఠుడు అని పేరు వచ్చినది మరలా దేవదానములు అమృతం కోసం పాలసముద్రాన్ని మధించక అమృతం పుట్టింది ఆ అమృతం కొరకు వారి రూరు తగవులాడు కొనసాగిరి అంతటా శ్రీ మహావిష్ణువు మాయామోహిని అవతారమునెత్తి వారి తగవును పరిష్కరింపదలచాడు మాయామోహిని అందచందాలలో మేటి ఆమె అందమునకు సరితూగు స్త్రీలు ఎవ్వరూ లేరు జగన్మోహిని అయినా ఆమె అతిలోక సౌందర్యవతి తన మాయామోహన రూపంతో అందరినీ ఆకర్షించగల అద్భుత సౌందర్య రాసి ఆమె వారి రూ మధ్యకు వచ్చి అమృతాన్ని ఇరువురికి సమానముగా పంచెతను ఎందుకీ తెకని తగువులాట మీరందరూ ఒక వర్ష క్రమంలో నిలబడితే అందరికీ అమృతాన్ని పంచుతాను మీకిష్టమేనా అన్నది దేవదానములు అంగీకరించారు ఆమె అద్భుత సౌందర్యమునకు పరవశించి రాక్షసులు కూడా మారు మాట్లాడకుండా దేవతలందరూ ఒక వరుసలోను రాక్షసులందరూ మరొక వరుసలోనూ నిలబడి జగన్మోహిని రెండు బాండములను తీసుకుని ఒక బాండమునందును సురను మరొకదాని ఎందు అమృతమును నింపి నర్తిస్తూ మురిపిస్తూ మైమరపిస్తూ తన వయ్యారపు నడకలతో చిరునవ్వులు చిందిస్తూ రాక్షసులను ఊరిస్తూ వారికి తెలియకుండా సురను రాక్షసులకు అమృతమును దేవతలకు పోయసాగింది మందభాగ్యులైన రాక్షసులు ఇదేమీ గమనించకుండా ఆమె అద్భుత సౌందర్య దర్యమునకు మురిసిపోతూ పర్వశింపసాగారు ఈ విధంగా రాక్షసులను తన వలుపు వయ్యారాలతో ఊరిస్తూ సురణ మాత్రమే పోస్తోంది ఈ కనికట్టును గమనించిన రాహుకేతువులు మాయాదేవతగా మారి దేవతల పంక్తిలో కూర్చొని అమృతాన్ని పానం చేశారు రాహుకేతువులు చేసిన ఆగడాన్ని కనిపెట్టిన జగన్మోహిని కోపించి తన చక్రాయుధంతో తలను నరికి వేసింది ఈ మోసమునకు రాక్షసులు దేవతలు గొడవ పడ్డారు శ్రీ మహావిష్ణువు మిగిలిన అమృతాన్ని దేవేంద్రుడుకు ఇచ్చాడు త్రిమూర్తులు అదృశ్యమయ్యారు దేవేంద్రుడు అమృత భాండాన్ని భద్రపరచుచచుండగా రెండు చుక్కలు విధివశాత్తు శాత్తు నేలరాలాయి అవి పడిన చోట రెండు దివ్యమైన మొక్కలు పెరిగాయి అవే పారిజాత తులసి మొక్కలు సత్రాజిత్తు అనే మహారాజు వాటికి నీరు పోసి పెంచసాగాడు కొంతకాలమునకు పారిజాత వృక్షము పుష్పించి అద్భుతమైన సువాసనను వెదచల్లసాగింది ఒకనాడు దేవేంద్రుడు అటువైపుగా వెళుతూ పారిజాత పుష్పవాసనకు పరవశించి ఒక పువ్వును కోసుకుని తన భార్యన శచీదేవికి ఇచ్చాడు మిగిలిన వారు కోరగా మరలా వచ్చి రహస్యంగా పువ్వులను కోయదలచి తోటలో ప్రవేశించాడు అంతకుముందే తన తోటలోని పువ్వులను ఎవరో అపహరిస్తున్నారని అనుమానం వచ్చిన సత్రాజిత్ శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి మంత్రించిన అక్షతలను పువ్వులపై వనమంతా చల్లాడు దేవేంద్రుడు పారిజాత పువ్వును త్రించుచుండగా అక్షతల ప్రభావం వలనో మహిమ వలనూ మూర్చబోయాడు ఈ వార్త తెలిసిన దేవతలందరూ నారదుణ్ణి బ్రతిమలాడగా నారదుడు కృష్ణుని వద్దకు పోయి విషయాన్ని వివరించాడు అంత కృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తు వద్దకు బయలుదేరాడు సత్రాజిత్తు మిక్కిలి భగవద్భక్తి పరాయణుడే అమోఘమైన శక్తిచే అలరార సాగాడు భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి శ్రీ మహావిష్ణువు రూపమున కనిపించి అతనికి వరప్రసాదమనరించి అమృత తుల్యమగు పారిజాత వృక్షాన్ని దాని కర్హుడగు దేవేంద్రునికి ఇప్పించను అట్లే తులసిని తన సన్నిధిలో ఉండమని చెప్పగా నాటి నుండి తులసి శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యంలో ఆయనతో సమానముగా పూజలు అందుకొనసాగింది అందుచే తులసిని పూజించినచో సకల సౌభాగ్యములు సిద్ధించును ఫలశ్రుతి సూత మహర్షి సౌనకాది మునులతో మహర్షులారా వశిష్ఠుల వారు దిలీపునకు తెలియదు యజేసిన మాఘమాస మహత్యమును మాఘస్నాన మహిమను మీకు వివరించి తిని మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞము కూడా పూర్తి కావచ్చింది కావున సర్వులు మాఘమాస వ్రతమును నదీ స్నానమును నియమనిష్టలతో చేసి ఆ శ్రీహరి కృపకు పాత్రులు కండి మాఘమాసములో సూర్యుడు మకర రాశి ఎందుండగా సూర్యోదయం అయిన తర్వాత నదిలో స్నానం చేయాలి ఆదిత్యుని పూజించి విష్ణుమాలయమును దర్శించి శ్రీమన్నారాయణునుకు పూజలు చేయాలి మాఘమాసం ముప్పది రోజులు క్రమం తప్పక మిక్కిలి భక్తి శ్రద్ధలతోనూ ఏకాగ్రతతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువును మనసారా పూజించినచో ప్రాప్తియు పుత్రపౌత్రాభివృద్ధియు వైకుంఠ ప్రాప్తిను పొందగలరు సర్వే జనా సుఖినో భవంతు మాఘపురాణం ఇంతటితో సమాప్తం